నమస్తే బ్రదర్, ఏం పేరు మీ పేరు?
నమస్తే, మల్లికార్జున,
మల్లికార్జున. ఏ ఊరు మీది, ఏ మండలం వస్తుంది?
పెద్దకడబూరు మండలం హెచ్మురు గ్రామం వచ్చింది.
పెద్దకడబూరు మండలం, హెచ్వరం అని గ్రామం. ఇప్పుడు ఎన్ని ఎకరాల మిరప తోట వేశారు ఈ సంవత్సరం?
రెండు ఎకరాలు వేసినాము ఈసారి.
రెండు ఎకరాలు వేసినాం. ఇప్పుడు వ్యవసాయం మీద నీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది అసలు వాస్తవంగా?
నాకు రెండు సంవత్సరాలతో ఉంది.
అంటే అంతకుముందు మీ నాన్నలు చేసేటోళ్ళు, ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల నుంచి నువ్వు చేసుకుంటున్నావు.
ఇప్పుడు నేను చేసుకున్నాను.
ఏ విత్తనం వేసినావు ఈసారి?
ఇలా చేసినాం,
డీలక్స్, డేవను డీలక్స్ టైప్లో వేసుకున్నావు.
అదే
ఇప్పుడు మన హ్యాష్ ట్యాగ్ స్ప్రే చేసినావా?
చేసినాం.
అసలు హ్యాష్ ట్యాగ్ గురించి నీకు ఎట్లా తెలుసుకున్నాను?
అంటే మా ఫ్రెండ్ కొట్టినాడు బాలు, మా ఫ్రెండ్ కొట్టి చూసినాము, అక్కడ బాగా రిజల్ట్ వచ్చింది, వచ్చి మేము కొట్టినాము,
అంటే ఆయనకి రిజల్ట్ వచ్చింది కాబట్టి నువ్వు తెచ్చి స్ప్రే చేసుకున్నావు.
స్ప్రే చేసుకున్నాం.
ఇప్పుడు స్ప్రే చేసే ఎన్ని రోజులు అవుతుంది ఇది?
వారం అవుతుంది.
వారం రోజులు అయితే అవుతుంది. అంటే నీ దాంట్లో బొబ్బర మొక్కలు అంటే వాస్తవంగా మనం ఇచ్చేది ఏంటంటే హ్యాష్ ట్యాగ్ అనే దాన్ని బొబ్బర్ని కంట్రోల్ చేసుకోవడానికి ఇస్తున్నామని చెప్తున్నాం. ఇప్పుడు దీంతో పాటు ఏం కాంబినేషన్ కొట్టినాం?
S L
S L R five twenty five ఇది కలిపి కొట్టుకున్నాం.
కొట్టుకున్నాం.
ఎన్ని రోజులు ఫీల్డ్ నీది ఇప్పటికి?
నలభై రోజులు
నలభై రోజులు. అంటే ఒక ముప్పై రోజుల దశలో కొట్టుకున్నాం అనుకోవచ్చు.
కొట్టుకున్నాం.
ఇప్పుడు వారం అంటే రిజల్ట్ వచ్చి ఒక ముప్పై ముప్పై రెండు రోజుల దశలో కొట్టుకున్నాం. అంటే కరెక్ట్ టైం అది. ఎందుకంటే ముప్పై రోజుల దశ నుంచే మనకి బొబ్బర మొక్కలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో మొదట్లో వచ్చి మనం పీకేసుకుంటాం, కానీ ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత పీకేయాలంటే కూడా మనసు ఒప్పదు. వాస్తవంగా నీకు రెండు ఎకరాల చేను అన్నావు కదా, రెండు ఎకరాల చేనులో ఎన్ని మొక్కలు వచ్చి ఉంటాయి బొబ్బర మొక్కలు?
ఒక ఇరవై మొక్కలు కాటికి వచ్చింటాయి.
ఒక ఇరవై మొక్కలు వచ్చి ఉంటాయి.
ఇరవై మొక్కలు కాటికి
ఇప్పుడు ఇరవై మొక్కలు ఏమున్నాయా, ఇంకా పెరిగినాయా, అంతటితో ఆగిందా?
అక్కడికే ఆగింది. ఇరవై మొక్కల కాటికే ఆగిపోయింది, పక్క ఆగిపోయింది.
ఆగిపోయింది, అక్కడికి ఆగిపోయింది. హ్యాష్ ట్యాగ్ కొట్టిన తర్వాత నువ్వు రిజల్ట్ ఏం గమనించావు? నాకు అసలు డబ్బాల పక్కన పడి నువ్వు హ్యాష్ ట్యాగ్ కొట్టిన తర్వాత నీకు ఏ రిజల్ట్ వచ్చింది?
నేత చిగురు వచ్చింది, బాగా మెత్తదనం వచ్చింది, బా చిగురు వచ్చింది, బాగా బుట్టు మాదిరి గుంపు వచ్చింది.
మెత్తదనం వచ్చింది, చిగురు వచ్చింది,
చెట్టు కూడా
గుంపుగా వచ్చింది. అంటే నీకు సైడ్ బ్రాంచెస్ పిలకలు కూడా మంచిగా వస్తున్నాయి.
వస్తుంది, గుంపుగా వచ్చింది చెట్టు కూడా బాగా పెట్టి పెట్టి భూమి
ఓకే, ఇప్పుడు ఇక్కడ గమనించండి, ఇది ఇప్పుడు ముదురుందా? నువ్వు కొట్టే ముందు బాగా ముదురుంది అంటే మొత్తం కూడా మొద్దుబారినట్టు అయిపోయిందా?
బాగుంది, ఉంది అనిపించింది. ఇప్పుడు దీన్ని కొట్టినాక బాగా మనకి నేతగా వచ్చి బాగా గ్రోతింగ్ వస్తుంది, బా తగ్గింది, నలుపుదనం వచ్చింది,
ముదురు తగ్గిందంటావు, గ్రోతింగ్ ఒకటి వచ్చింది, నలుపుదనం వచ్చింది, మనకి సైడ్ పంగలు కూడా అంటే బుక్క గుబురుగా వచ్చింది.
బాగా సైడ్ కూడా
ఇప్పుడు ఇప్పుడు బొబ్బరు వచ్చిన మొక్క ఉంది కదా, వాస్తవంగా ఇది బొబ్బరు వచ్చిన మొక్కే.
బొబ్బరి వచ్చింది, మొక్క
ఇప్పుడు ఇది మెత్తగా ఉందా లేకపోతే ఇంకా ముదురుగానే ఉందా?
మెత్తగా ఉంది, మెత్తదనం వచ్చింది,
మెత్తగానే ఉంది. ఇప్పుడు మనం దీన్ని ఇట్లా అన్నా కూడా ఇరిగే పరిస్థితి లేదు.
లేదు వచ్చింది, బాగా మెత్తదనం కనపడింది.
అంటే మెత్తదనం బాగా వచ్చినట్టేగా. రిజల్ట్ కనిపించింది అంటవా? రిజల్ట్ రైతులు ధైర్యంగా స్ప్రే చేయొచ్చు అంటవా?
చేసుకోవచ్చు రైతులు.
దేనికి చేయొచ్చు అంట అసలు?
ఈ బొబ్బరి రాకుండా ఆపుకోవడానికి స్ప్రే చే
బొబ్బర వైరస్ అని కానీ, జెమిని వైరస్ కానీ, గుబ్బ వైరస్ కానీ ఏదైనా రాకుండా అయితే ఆపుకోవచ్చు.
ఆపుకోవచ్చు.
ఏ ఊరు అన్నాం మీది? ఇది హెచ్మురువిని గాము.
హెచ్మురోనికి
అసలు చుట్టూ ఎక్కడ చూసినా కూడా మొత్తం మిరప తోటలే ఉన్నాయిగా మొత్తం.
మొత్తం మిరప తోటల చుట్టూ
ఇప్పుడు ఆల్రెడీ మనం కొంచెం మీకు కూడా చెప్పే ఆల్రెడీ బిఫోర్ మీ ఊరు ముందు తోటలో కూడా మొత్తం బొబ్బర వచ్చింది. ఇప్పుడు రైతులు ధైర్యంగా స్ప్రే చేసుకుంటే బొబ్బర అనేది కంట్రోల్ అవుతుందా?
అవుతుంది, ధైర్యంగా కంట్రోల్ అవుతుంది, ధైర్యంగా అవుతుంది.
అవుతుంది. స్ప్రే చేసినాక వారం రోజుల్లో నీకైతే కొత్త మొక్కలు అయితే కనిపించలే.
చేసుకో
అంటే కనిపించలేదు అని అంటే బొబ్బర ఆగినట్టే కదా అక్కడికి.
కొంతవరకు ఏం కాదు, ఆగినట్టే మనకి అక్కడే.
సో ఇదంటే నేను చెప్పదలిచింది ఏంటంటే మనం హ్యాష్ ట్యాగ్ అనేది స్ప్రే చేసుకోవడం వల్ల మనకి బొబ్బర అనేది కంట్రోల్ అవుద్ది.
వేరే మొక్కకి పాకకుండా ఆపుద్ది. ఇప్పుడు వేరే కొత్త మొక్కలు అయితే కనిపించలేగా, మెతకదనం వచ్చింది మంచిగా.
ఏం కనపడలే.
అంటే మొక్కని ఎప్పుడు కూడా మెతకదనంగా ఆరోగ్యంగా ఉంచుద్ది. సో దానివల్ల ఏమైంది అంటే వైరస్ అనేది స్ప్రెడ్ అవ్వదు, మొక్క దాని పని అది చేసుకుంటా ఉంటుంది. ఇప్పుడు ఎస్ఎల్ఆర్ కొట్టిండు, ఎస్ఎల్ఆర్ వల్ల ఏంటంటే మనకి దోమ కంట్రోల్ అవుద్ది. దోమ యొక్క గుడ్డు జాతి నుంచి కూడా మొత్తం దోమ గుడ్డు కానీ పిల్ల కానీ పెద్ద దోమ కానీ అన్ని కూడా క్లియర్ అయిపోతాయి. దాంతోపాటు గ్యాస్ టాక్ కొట్టిన తర్వాత మెతకదనం వచ్చింది, దానికి ఒక రెసిస్టెన్సీ పవర్ పెరిగిద్ది. సో దానివల్ల మనకి మొక్క అనేది ఆరోగ్యం వచ్చింది. ప్లస్ గ్రోతింగ్ కూడా మీరు గమనించండి. ఇప్పుడు మీకు గ్రోతింగ్ ఎట్లా వచ్చింది?
నేతకు బాగా వచ్చింది, గ్రోతింగ్ కూడా వస్తుంది.
ఇప్పుడు ఆకు ఎట్లుంది నీకు? మెత్తగుందా లేకపోతే?
మెత్తదా మెత్తదనం వచ్చింది ఆకు అంతా.
ఇప్పుడు మనం మెతకదనం వచ్చింది అంటున్నాం. ఇప్పుడు నువ్వు మామూలుగా ఇప్పుడు ఇట్లా పట్టు పట్టుకున్నా కానీ ఆకు ఇరుగుతుంది ఏమన్నా నీకు?
ఇరగలే,
అదే నీకు ముదురు మీద ఉంటే, ముదురు మీద ఉంటే ఆకు పిలక ఇరిగిపోద్ది, అవునా కదా?
ఇరిగిపోయిద్ది ఈ ఆకు ఇట్లానే ఎగిరిపోయిద్ది. అవును,
అంటే మెతకదనం వచ్చింది, మంచిగా ఆకు కూడా నీట్గా ఉన్నట్టేగా, తమలపాకు లెక్క నీట్గా వచ్చిందా, సాపుగా ఇస్త్రీ చేసినట్టు వచ్చిందా?
ఉంది, వచ్చింది వచ్చింది షాపుగా బాగా.
ఇగురు బాగా వస్తుంది, ప్లస్ గ్రోతింగ్ బాగుంటుంది, ప్లస్ మనకి సైడ్ పంగలు కూడా బ్రహ్మాండంగా వస్తాయి. మొక్క గుబురుగా వచ్చి మనకి పాటు తప్పే కాడికి కూడా వెళ్తుంది. అంత అద్భుతంగా అయితే మీకు రిజల్ట్ వస్తుంది. మీరు ఇంకొకసారి ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు బ్రహ్మాండం కంట్రోల్ అయింది, మీరు ఇంకో ఏం చేస్తారంటే అరవై రోజుల దశలో ఒకసారి స్ప్రే చేసుకోండి.
అరవై రోజులు.
అప్పటికి ఇంకా ఇంకా నీకు తర్వాత బొబ్బర అనేది పెద్ద గేర్ రాదు, ఎందుకంటే ఆల్రెడీ కాపు మీదకి వస్తుంది కాబట్టి ఇంక ఇబ్బంది ఏమి ఉండదు. సో మీకు ఇంకేమన్నా వైర్ మనకి విల్ట్ కంట్రోల్ అవ్వాలి అంటే కూడా మన దాంట్లో బ్లాక్ బస్టర్ అని ఏమన్నా ఉంది, మీరు దాన్ని తీసుకొచ్చి ఇసుకలో కలిపి కానీ లేదంటే ఏదైనా కాంప్లెక్స్లో కలిపి వేసుకుంటే కూడా మీకు వేరు కులుడిని కూడా ఆపుకోవచ్చు. ఓకేనా?
ఓకే,
సో ప్రతి రైతుకు కూడా ప్రతి రైతు కూడా హ్యాష్ ట్యాగ్ వాడుకొని ఈ బొబ్బర వైరస్ కంట్రోల్ చేసుకుంటారని కోరుకుంటూ ధన్యవాదాలు. ఈ రిజల్ట్ సంబంధించి మన సమాచారం మనకు తెలియజేసింది రైతుకి మన ఛానల్ తరపున ధన్యవాదాలు. సో నమస్తే ప్రభు.
నమస్తే.